నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని స్థానిక సాయిబాబా గుడి బస్టాండ్ వెనుక వైపున ముళ్ల పొదల్లో ఇరవై నాలుగు గంటలు తిరగని పసికందును ఓ కసాయి తల్లి వదిలేసి వెళ్లిన ఘటన చోటు చేసుకుంది స్థానికుల సమాచారం మేరకు కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి సూచనలతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ పసికందును ప్రభుత్వాసుపత్రికి తరలించి ఐసీడిఎస్ అధికారులకు సమాచారం అందించారు సమాచారం అందుకున్న ఐసీడీఎస్ పీడీ హేనా సుజన సీడీపీఓ శారద సిఐ సుధాకర్ రెడ్డి ట్రైన్ ఎస్ఐస్ లేఖ ఆ చిన్నారి ఆరోగ్య పరిస్థితుల్ని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు అనంతరం ఐసీడిఎస్ అధికారులకి అప్పగించారు ఇప్పటికే ఆ చిన్నారి ఆసుపత్రికి అధిక సంఖ్యలో తరలి వచ్చిన పిల్లలు లేని దంపతులు ఈ సందర్భంగా ఐసీడిఎస్ పిడి హేనా సూచన మాట్లాడుతూ ముళ్ల పొదల్లో చిక్కిన చిన్నారి ఆరోగ్య పరిస్థితి బాగుందని ఏదైనా అత్యవసరమైతే నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలిస్తామని తెలిపారు ఈ నెలలోనే మాకు ఈ పాపతో కలిపి ఇద్దరు ముగ్గురు చిన్నారులు దొరకడం జరిగిందని ఆ ముగ్గురు చిన్నారులు కూడా క్షేమంగా ఉన్నారని ప్రాసెస్ ప్రకారం యాప్ లో అప్లై చేసుకుని ఆ బిడ్డలను అడాప్షన్ చేసుకోవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఉమా అంగన్వాడీ వర్కర్స్ వైద్యులు తదితరులు పాల్గొన్నారు కోవూరులో మినీ బైపాస్లో పాప దొరికిందని తెలియగానే ఆ మైసీడిఎస్ వాళ్ళు కూడా వాళ్ళతోటి కలిసి ఇక్కడికి రావటం జరిగింది పాపని హెల్త్ కండిషన్ అంతా బాగానే ఉందని డాక్టర్ గారు చెప్పారు ట్వంటీ ఫోర్ అవర్స్ కొద్దిగా అబ్జర్వేషన్లు పెడదామమ్మా అని అన్నారు అది అయిపోయినాక ఏమైనా కండిషన్ బాగాలేకపోతే నెల్లూరు జిహెచ్కి రాసినా కూడా మేము అక్కడ చేర్చి పాప అంతా బాగున్న తర్వాత మా హోమ్కి తీసుకొని వెళ్తాము ఇప్పుడు ఈ నెలలోనే మాకు ఇద్దరు ఆడపిల్ల అంటే ఈ పాపతో కలిపి ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు దొరకటమయ్యింది పిల్లలు బాగానే ఉన్నారు ఆ ఇద్దరు బిడ్డలు కూడా బాగానే ఉన్నారు ఈ పాప మొత్తం కూడా మేము హోమ్లో పెట్టిన తర్వాత శిశు గృహాలు పెట్టిన తర్వాత కారా అనే యాప్ ద్వారా వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అడాప్షన్కి అంతేగాని మా సొంతంగా మేము ఇచ్చేది ఏమి ఉండదండి ఎవరు వచ్చి అడిగినా కూడా జీవో ప్రకారంగా పిల్లని ఇవ్వటం బిడ్డలు ఇవ్వటం జరుగుతుంది